తమిళనాడు కర్ణాటక ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో తల్లి కొండేశ్వర స్వామి ఆలయం ప్రావీణ్యంలో తెచ్చేందుకు కృషి చేస్తా సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూరపాటి శంకర్రెడ్డి వెల్లడి నాగలాపురం మండల పరిధిలో శెట్టిపల్లి గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ శివక్షేత్రం శ్రీ పల్లి కొండేశ్వర స్వామి నూతన ఆలయ చైర్మన్ కమిటీ సభ్యులు భారీ స్థాయిలో ఆత్మీయ సభ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కూరపాటి శంకర్రెడ్డి విచ్చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి నా సొంత నిధులతో కొంత అభివృద్ధి కార్యక్రమాలు తన వంతు బాధ్యతగా చేస్తానంటూ ఆయన అన్నారు అలాగే ఆలయ నిధులతోనూ ముఖ్యమైన పనులు చేపట్టే విధంగా నూతన చైర్మన్ పద్మనాభరాజు కమిటీ సభ్యులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలన్నారు గతం కంటే భిన్నంగా అతి త్వరగా ఆలయ అభివృద్ధి చెందే విధంగా పట్టుదలతో కృషి చేయాలని నూతన చైర్మన్ కమిటీ సభ్యులను కోరారు ఖచ్చితంగా ఆలయ అభివృద్ధి మార్పు కనబడాలంటూ తన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు ముఖ్యంగా తమిళనాడు కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దిశ ఆలయం ప్రాముఖ్యత గురించి వ్యాప్తి చెందేలా ప్రావీణ్యంలోకి తెచ్చే విధంగా తాను ముందుకు వెళ్తానంటూ సత్యవేడి నియోజకవర్గం కోరపాటి కూరపాటి రెడ్డి అన్నారు పల్లెకొండేశ్వర ఆత్మీయ సమావేశం దీనికి విచ్చేసిన పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు మాధవ నాయుడు అనుకులు గారికి మరియు మన డిసి బ్యాంక్ చైర్మన్ అమాష రాజన్న గారికి మరియు మా ఎక్స్ ఎమ్మెల్యే హేమలత మేడం గారికి మరియు ఫైనాన్స్ డైరెక్టర్ చెన్నా సవంతి మేడం గారికి మరియు వేదిక పోయిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు మరియు వేదిక ముందున్న భక్తులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి మరియు ఉమ్మడి విలేకరులకి మరియు ప్రింట్ అండ్ మీడియాకి మరియు మా పోలీసు మిత్రులు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి చాలా వరకు అంతా కంట్రోల్ చేసి ఏ ఒక ప్రాబ్లం లేకుండా చేసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు మరియు ఈ సురిటిపల్లి పల్లి పల్లె ఆత్మీయ సమ్మేళనం విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు మన పద్మనాభరాజన్ గారికి యాక్చువల్గా ఈ పదవి ఉడికే రాలేదు ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి లాస్ట్ ప్రీవియస్ టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో చాలా సహాయం చేశాడు దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ గారు మన చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని అర్చకులు మరి ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ యొక్క చురుడుపల్లి టెంపుల్ లో మా అమ్మానాడ మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి నాలుగు సైడ్లు తిరగడానికి ఒక చిన్న సమస్య చెప్పారు ఐదు డిస్మాండ్లకు గాను పదహైదు లక్షల కాంపెన్సేషన్ ఇస్తున్నాము ఈ టెంపుల్ ఏ అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సొల సొంత డబ్బుతో కానీ మరి దేవదన డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తారని మీ ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను ఇలాగే మన సురుడుపల్లి టెంపుల్ ఆయా చైర్మన్ సత్నాభాన గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఈ టెంపుల్ని ఎప్పుడు ఇంతవరకు ఎవరూ డెవలప్ చేయని స్టేజ్కి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మా బోర్డు మెంబర్స్ శ్రీమతి హంస గారికి మరియు మా స్నేహితులు శ్రీ శ్రీనివాస నాయుడు గారికి మరియు శ్రీ కృష్ణయ్య గారికి శ్రీమతి జయంతి గారికి శ్రీమతి దేవి గారికి శ్రీ నెల్సన్ మండలి గారికి మరియు శ్రీమతి కవిత గారు మరియు శ్రీ హేమంత్ కుమార్ గారికి శ్రీమతి నాగభూషణమ్మ గారికి అందరికీ నా యొక్క శుభాభివందనాలు మరియు మీరు సహకారం మన చైర్మన్ గారికి ఇస్తూ ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని భక్తులకి ఎలాంటి ఆటంకాలు జరగకుండా వాళ్ళకి వసతులు కల్పిస్తూ ముందుకు తీసుకెళ్ళి ఆయన పేరును కూడా ముందుకు తీసుకెళ్లాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను